మారుతున్న కాలానికి అనుగుణంగా టూ వీలర్ మెకానిక్లు నైపుణ్యాన్ని అందిపుచ్చుకోవాలని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పిలుపునిచ్చారు. Two wheelers mechanics welfare association ఆధ్వర్యంలో గురువారం జియావుద్దీన్ నగర్లో మెకానిక్ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే నజీర్ ఈ వేడుకల్లో పాల్గొని మాట్లాడారు. తూర్పు నియోజకవర్గంలో మెకానిక్స్ నైపుణ్యాన్ని అందించడానికి కేంద్రాన్ని ఏర్పాటు చేయిస్తానని భరోసానిచ్చారు. తన గెలుపులో కీలక పాత్ర పోషించిన మెకానిక్స్ సోదరులకు నిత్యం అండగా ఉంటానని చెప్పారు. నంబూరు మేస్త్రి మాట్లాడుతూ ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. జుబేర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రపంచ మెకానిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని Andhra Pradesh two wheeler mechanic welfare association ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మెకానిక్ డేని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు నంబూరు మేస్త్రి గారు, జుబేర్ గారు, రా వీరాంజనేయులు గారు, అలాగే పెద్దలు అనేక మంది, ఈసా గారు, అనేక మంది కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. Guntur ఐదు Guntur జిల్లాలో దాదాపు వేలాది మంది ఉపాధి కల్పించేటువంటి మెకానిక్ రంగం, ముఖ్యంగా టూ వీలర్ రంగం ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితులను బట్టి బీ సిక్స్ అని, అలాగే ఈవీ వెహికల్స్ అని ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రభుత్వం ఏదైతే పెద్ద ఎత్తున నైపుణ్య అభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరి కూడా ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఆలోచిస్తూ ఉందో దాన్ని సద్వినియోగం చేసుకొని వస్తున్నటువంటి అవకాశాల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకని Guntur నగరంలో పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల అరవై మంది సభ్యులు ఉన్నటువంటి ఈ అసోసియేషన్ తరపున ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి శంకుస్థాపన రెండు మూడు నెలల్లో చేసి ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్స్ అందరికి కూడా రాబోయేటువంటి రోజుల్లో అవసరమైనటువంటి నైపుణ్యాల్ని వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి, వారి ఉపాధిని మరింత పెంపొందించుకునేటువంటి విధంగా, అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా అందుతున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు కూడా భాగస్వాములు చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరి పిల్లలు ఎదగాలని, వారి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం ఆదుకునేటువంటి పరిస్థితిలో తల్లికి వందనం కానివ్వండి, సామాజిక పెన్షన్లు కానివ్వండి, అలాగే అన్నా క్యాంటీన్ల ద్వారా కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి స్కిల్ డెవలప్మెంట్ లాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాయి. వీటినన్నిటి కూడా అవగాహన చేసుకొని మెకానిక్ అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని వారి జీవితాల్ని మరింత భద్రత అలాగే రక్షించుకొని ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడికి కూడా హృదయపూర్వకమైనటువంటి మెకానిక్ డే శుభాకాంక్షలు.
మెకానిక్ డే జరుపుకోవటానికి Guntur two wheeler welfare association తరఫున Guntur టౌన్లో జరుపుతున్న దానికి నజీర్ గారిని, ఎమ్మెల్యే గారిని పిలవంగానే మా మన్నించి వచ్చి ఉపన్యాసం ఇచ్చి మాకు అవసరం అండగా ఉంటామని చెప్పి చెప్పినందుకు ఎమ్మెల్యే నసీర్ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం ముందుగా. అదేవిధంగా మనం గవర్నమెంట్ నుంచి ఏం అడుగుతున్నాం అనేది వినతి పత్రం ఇచ్చాము నజీర్ గారికి, అవన్నీ చేకూరతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.